నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. బీహార్కు ప్రత్యేక హోదా లేదంటే ప్రత్యేక ప్యాకేజ్ కేంద్రానికి జేడీయూ డిమాండ్. బీహార్ సీఎం నితీష్ అధ్యక్షతన పార్టీ జాతీయ కార్యవర్గ భేటీలో తీర్మానం. ఇది బీహార్కు సంబంధించినటువంటి వార్త. వార్తలో క్లారిటీగా మీరు కొన్ని పదాలను గమనించండి. వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఏమని డిమాండ్ చేస్తున్నారు? మా బీహార్ రాష్ట్రానికి మీరు ప్రత్యేక హోదా ఇవ్వాలి, ప్రత్యేక హోదా ఇవ్వని పక్షంలో ప్రత్యేక ప్యాకేజ్ అన్నా ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి సమక్షంలో వాళ్ళ పార్టీ తీర్మానం చేసుకొని పెట్టింది. ఈ డిమాండ్ని కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆమోదించి తీరాలి. ఆమోదించి తీరకపోతే వాళ్ళకి ప్రత్యేక హోదా కానీ ప్రత్యేక ప్యాకేజీ కనుక ఇవ్వకపోతే వాళ్ళు ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వస్తారు. ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వస్తే ఏమవుతుంది? కేంద్ర ప్రభుత్వంలో బీజేపీకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి ఎంపీల సంఖ్య రాలేదు కాబట్టి అక్కడ నితీష్ గారిది, చంద్రబాబు నాయుడు గారిది, శివసేనకు సంబంధించినటువంటి వాళ్ళది కీలకమైనటువంటి పాత్ర కాబట్టి వీళ్ళ గనక ఎన్డీఏ నుంచి విరమించుకొని ఇండియా కూటమిలో గనక చేరితే అక్కడ రాహుల్ గాంధీనో ఖర్గే గారో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ప్రధానమంత్రి అవుతారు కాబట్టి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి పదవి నుంచి దిగిపోతారు కాబట్టి బీహార్కు సంబంధించినటువంటి నితీష్ కుమార్ గారు క్లారిటీగా డిమాండ్స్ పెట్టాడు. మాకు మీరు ప్రత్యేక హోదా ఇవ్వాలి లేదా ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వాలి, లేకపోతే మేము విరమించుకుంటామంటున్నారు. వాళ్ళు క్లారిటీగా డిమాండ్స్ తోటి వాళ్ళు ముందుకెళ్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఏం జరుగుతుంది? ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఏం జరుగుతుందో, చంద్రబాబు నాయుడు గారు ఏం డిమాండ్స్ పెట్టారో ఒకసారి మన పేపర్లో వచ్చినటువంటి అది ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చినటువంటి వార్తను మనం ఒకసారి చూద్దాం. ఆదుకోండి, 5 ఏళ్లలో ఏపీ అస్తవ్యస్తం, రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం, కోలుకునేదాకా సాయం చేయండి, ప్రధానికి చంద్రబాబు వినతి. ఒకసారి మీరు చూడండి, బీహార్కు సంబంధించినటువంటి వార్త ఒక పక్కన డిస్ప్లే అవుతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వార్త మరో పక్కన డిస్ప్లే అవుతుంది. బీహార్కు సంబంధించినటువంటి వార్తలో మీరు గమనిస్తే డిమాండ్ చేస్తున్నామని ఉంటుంది, తీర్మానం చేస్తున్నామని ఉంటుంది, ఇవ్వక తప్పదు అనేటువంటి అంశాలు మీకు స్పష్టంగా ఆ పదాలు కనిపిస్తాయి. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వార్తాపత్రిక మీరు గమనించండి, మేము అడుక్కుంటున్నాం, మేము నివేదిస్తున్నాం, మేము ఆశిస్తున్నాము, మమ్మల్ని ఆదుకోండి అనేటువంటి విన్నపాలకు సంబంధించినటువంటి పదాలు ఇక్కడ కనిపిస్తాయి. అంటే మీకు రెండుకు తేడా గమనించండి. మేమేమంటున్నామంటే చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో బీజేపీకి ఫుల్ ప్లెడ్జ్డ్గా వాళ్ళ యొక్క ఎంపీ స్థానాలు వచ్చి బీజేపీనే ఒక 300 సీట్లకు పైన సాధించుకొని వాళ్లే ప్రభుత్వాన్ని ఏర్పరచుకుంటే ఈయన అడుక్కోవాలి. కానీ ఇక్కడ మీ అండ లేకుండా, చంద్రబాబు నాయుడు గారు అండ లేకుండా, నితీష్ గారి అండ లేకుండా కేంద్రంలో నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం నిలబడదు కదా, ఆయన ప్రధానమంత్రిగా కొనసాగలేరు కదా. అలాంటప్పుడు మీరు ఎందుకు అడుక్కుంటున్నారు? నాకు అర్థం కావటం లేదు. మీరేం చెప్పారు?
ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకొని వెళ్ళేటప్పుడు ఏం చెప్పారు? కేవలం రాష్ట్ర ప్రయోజనాల కోసం మాత్రమే మేము పొత్తులో ముందుకెళ్తున్నాము, లేకపోతే మాకే లావాదేవీలు లేవన్నారు కదా. ఏ రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు ఈ రోజున బీజేపీతో ఉన్నారనేది సమాధానం చెప్ప. రాష్ట్ర ప్రయోజనాలు అనే అంశాన్ని ప్రస్తావనకు వస్తే ప్రధానంగా కనపడేటువంటి అంశం ఏది? ప్రత్యేక హోదానే కదా. బీజేపీ అనేక సందర్భాల్లో, అనేక మీటింగుల్లో, అనేక సమావేశాల్లో ఏం చెప్పింది? మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పారు కదా. అంతెందుకబ్బా, రాష్ట్ర విభజన సమయంలో వెంకయ్యనాయుడు గారు 5 ఏళ్ళు సరిపోదు 10 ఏళ్ళు ఇవ్వాలని చెప్పేసి పట్టుబట్టారు కదా. కానీ 10 ఏళ్ళు అధికారంలో ఉండబడినటువంటి బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వడం సంగతి పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం సహకరించింది? 2014 నుంచి 19 వరకు మాకు సహకరించలేదు మొర్రో అని చెప్పేసి మీరు ఎన్డీఏ కూటమిలో నుంచి బయటకు వచ్చారు కదా. మరి 19 నుంచి 24 వరకు ఏం సహకరించింది అంటే 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండబడినటువంటి బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సహకరించింది జీరో. అలాంటి బీజేపీతో మీరు కలిసి ఉన్నారు, ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. మీరు కనుక ఎన్డీఏ కూటమిలో నుంచి బయటకు వస్తే ఈ రోజున నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం కూలిపోవడానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నా కానీ, స్పష్టంగా అర్థమవుతూ ఉన్నా కానీ ఎందుకు అడుక్కుంటున్నారండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రజలకి, ఈ 5 కోట్ల మంది ఆంధ్రులకి ఇదేమి దౌర్భాగ్యం? అడుక్కోవాల్సినటువంటి అవసరం ఏంది? మనం డిమాండ్ చేసేటువంటి స్థాయిలో ఉండి కూడా, మనం డిమాండ్ చేసేటువంటి సిచ్యువేషన్లో ఉండి కూడా, ఆ సందర్భం కనపడుతూ ఉన్నా కూడా మనం ఎందుకు అడుక్కోవాలి? బీహార్కు సంబంధించినటువంటి నితీష్ కుమార్ గారు ఎందుకు డిమాండ్ చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అడుక్కుంటున్నారు? ఈ అంశాల పట్ల ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రజలకి, మీ కోట్లు వేసినటువంటి ప్రజలకి, మిమ్మల్ని గెలిపించినటువంటి ప్రజలకి, మిమ్మల్ని ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టినటువంటి ప్రజలకి మీరు 100కి 100% సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటున్నామంటే మనకు అవకాశం వచ్చినప్పుడే సాధించుకోవాలి కదా. మనం పోరాటం చేస్తే ఫలితం రావడానికి అవకాశం ఉన్నప్పుడు, మన అవసరం కేంద్రంలో ఉన్నప్పుడు, మన అవసరం నరేంద్ర మోడీ గారికి ఉన్నప్పుడు, మనం ఉంటేనే వాళ్ళ ప్రభుత్వం నిలబడగలిగే సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమేమి రావాలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బీజేపీ గతంలో ఏమేమి హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ కేంద్ర ప్రభుత్వం యొక్క మెడల ఉంచి వాళ్ళ గల్లా పట్టుకొని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకురావాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. ఖచ్చితంగా మేము ఏమంటున్నామంటే నిజం మీడియా తరపున చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా అనేటిది ఒక సంజీవన లాంటిది. ప్రత్యేక హోదా గురించి కానీ, ప్రత్యేక ప్యాకేజీ గురించి కానీ మీరు మాట్లాడుకోకుండా లేదు, ప్రత్యేక హోదా అనేది మీకు ఇస్తే పక్క రాష్ట్రాలు కూడా మమ్మల్ని గోడ పెడతాయి, బీహారు అలా విధంగా అట్టాగే కొన్ని రాష్ట్రాలు మళ్ళీ మా దగ్గరకు వచ్చి ప్రత్యేక హోదా అడుగుతాయి కాబట్టి ప్రత్యేక హోదా మీకు ఇవ్వలేము అని చెప్పేసి మోడీ గారు అంటే ప్రత్యేక హోదాకి ధీటుగా, ప్రత్యేక హోదా కన్నా ఇంకా మిన్నగా ఏవైతే రాయితీలు ఉంటాయో, ఏవైతే ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయో, ఏవైతే ఆర్థిక వెసులుబాట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉంటాయో, ఏవైతే రాజధాని నిర్మించుకోవడానికి కావాల్సినటువంటి పథకాలు కానీ ఆ రూపంలో వచ్చేటువంటి ఆర్థిక వెసులుబాట్లు కానీ ఉంటాయో అవన్నీ కూడా మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవి ఇస్తాము, ఇవి ఇస్తామని చెప్పేసి ఎన్డీఏ కూటమి అనేది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దానితో పాటుగా విభజన హామీల్లో ఏవైతే ఉన్నాయో ప్రతి హామీని కూడా నెరవేర్చుకోవడానికి ఇది సందర్భం, సమయం కాబట్టి నరేంద్ర మోడీ గారిని ఖచ్చితంగా డిమాండ్ చేసి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాల్సినటువంటి ప్రతి అవసరాన్ని తీర్చుకోవాలని చెప్పేసి మా నిజం మీడియా నిజాన్ని నిర్ధారించి చెప్తూ ఉంది. మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ ప్రజలకి నిజాన్ని నిర్భయంగా తెలియజేయడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.